హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎప్పుడూ ఒకేలాంటి మసాలాలు కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా చికెన్ వెల్లుల్లి కారం ట్రై చేద్దామండి. అసలే చలి ఫుల్గా ఎరగదీస్తుంది. ఈ టైంలో ఉన్న కోల్డ్ కఫ్కి ఒక్క చికెన్ పీస్ వెల్లుల్లి కారంతో తిన్నామా ఇంకా అంతే, ఆగడం చాలా కష్టం. రైస్, రోటీ, బిర్యానీ, చపాతీ దేనిలోకైనా కూడా ఈ కారంతో అద్దరిపోతుందండి. ముందు ఒక రెండు వెల్లుల్లిపాయలను మిక్సీ జార్లో వేసుకోండి. టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది మిరియాలు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసి వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టుకుని ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలను, ఒక పది పచ్చిమిర్చిని కట్ చేసుకుని ఆయిల్ కాగిన తర్వాత వీటిని వేసి ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేస్తూ ఉండండి. నేను సాల్ట్ అనేది వెల్లుల్లి కారంలో మాత్రమే వేసానండి, ఆనియన్స్లో వేయలేదు. మీరు మాత్రం సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. నాకైతే వెల్లుల్లి కారంలో వేసింది సరిపోయింది. చూసారు కదా, ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఒక కిలో చికెన్ వేసుకుని ఫ్రై చేయండి. ఇక్కడ చికెన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ వంట మొత్తం హై ఫ్లేమ్లోనే ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టినా లో ఫ్లేమ్ పెట్టినా మళ్ళీ మనకి చికెన్లోంచి వాటర్ వస్తాయి కదా, అప్పుడు క్రిస్పీగా ఫ్రై అవ్వదు. మీరు పులుపు ఇష్టపడే వాళ్ళైతే వెల్లుల్లి కారం గ్రైండ్ చేసేటప్పుడే ఒక కొద్దిగా చింతపండు వేసుకోండి. లేదా ఫ్రై మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక హాఫ్ చెక్క లెమన్ అయినా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో ఉంచాం కాబట్టి కదుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగు అంటుకుపోతుంది. చూసారు కదా, చికెన్ కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక్క స్పూన్ పసుపు వేసుకోండి.
ఈ పసుపు చికెన్ పీసెస్కి మంచిగా పట్టించండి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకోండి. ఇక్కడ మనకి ఫ్లేవర్ మొత్తం వెల్లుల్లితోనే రావాలండి. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా మసాలా పౌడర్ అయినా చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసి ఫ్రై చేయండి. వెల్లుల్లి కారం వేసిన తర్వాత మనకి అడుగు అంటుకుంటూ ఉంటుందండి. అందుకని స్పీడ్గా కదుపుకుంటూ ఉండండి. వేడి నూనెలో వెల్లుల్లి కారం పడగానే వచ్చే ఆ వాసన చాలండి ప్రాణం లేచి రావడానికి. మిర్చి కారం బాగా పట్టించి లోపల జ్యూసీగా బయట టేస్టీగా వెల్లుల్లి కారం చికెన్ అద్దరిపోతుందండి. మీరు ఫస్ట్ టైం వంట చేసినా కూడా మనం మసాలాలు కట్ట కొలతలు కట్ట ఏమీ లేవు కాబట్టి టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుందండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏమీ అవసరం లేదు, జస్ట్ ప్లేట్లో పెట్టుకుని తినేస్తాం, అంత టేస్టీగా ఉంది. మీకు ఇలా ఇంకా డిఫరెంట్గా సింపుల్ రెసిపీస్ కావాలంటే ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీకు కావాలంటే ఇలా కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. నేను పప్పుచారులో కాబట్టి ఇంకొంచెం డ్రైగా ఫ్రై చేస్తున్నాను. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మనకి వేడివేడిగా వెల్లుల్లి కారం చికెన్ రెడీ అయిపోతుంది.
Thank you so much for watching this video.